ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. అందులో భాగంగా తులారాశి చూసుకుంటే తులారాశి చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు పాదములు ఈ తులారాశిలో ఉన్నాయి. తులారాశి వారి ఆదాయం చూసుకుంటే ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండుగా ఉన్నాయి. ఇక ఈ రాశి వారి సంవత్సర ఫలితాలు తెలుసుకుందాం. తులారాశి వారు ఆర్థిక రంగము మరియు ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ తులారాశి వారికి జ్ఞాపక శక్తి, తెలివితేటలు ఎంతో మెండుగా కనిపిస్తున్నాయి. విద్యార్థులకు ఈ విశ్వావసునామ సంవత్సరం ఎంతో అనుకూలంగా ఉంది. ఏకాగ్రత పెరుగుతుంది. అప్పుడప్పుడు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటిని అధిగమిస్తారు. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడడానికి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనే స్తోత్రాన్ని పఠించడం ద్వారా ఈ ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చును. ఈ సంవత్సరం మద్యం వ్యాపారం చేసేవారికి, వడ్డీ వ్యాపారం చేసేవారికి ఎక్కువగా అవరోధాలు కనిపిస్తూ ఉన్నాయి. శత్రుపీడ ఎక్కువగా ఉంటుంది. చికాకులు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. శనేశ్వర స్తోత్రం చదవడం వలన వీరు ముందుగానే బయటపడే అవకాశం ఉంది. తులారాశి వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. నవంబర్ నెలలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురవుతాయి. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల నుండి ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా కనిపిస్తుంది. విశ్వావసునామ సంవత్సరంలో టీచర్లకు, విద్యార్థులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, చేపల చెరువులు వేసేవారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద ఈ తులారాశి వారికి సంవత్సరంలో కొద్దిపాటి ఒడిదుడుకులు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి మంచి స్థానాన్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత వచ్చే మా వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thanks for watching.